తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఆ పార్టీ యొక్క క్యాడర్ని చెక్కు చెదరకుండా కాపాడడంలోనైనా, అంటే వాళ్ళకున్నటువంటి ఆ క్యాడర్ని చెక్కు చెదరకుండా కాపాడడంలో అయినా ఆ పార్టీని ఒక రక్షణ కవచంగా కాపాడడం మాత్రం ప్రధానంగా మీడియా వంతు. అండ్ ఆర్థికపరమైనటువంటి ఆర్థికపరమైనటువంటి మద్దతు చాలా దాదాపు ఒక సామాజిక వర్గ కోణంలో అంటారా, మరో కోణంలో అంటారా, ఆ కోణాన్ని ఏ కోణంలోనో చూసుకోండి. బట్ తెలుగుదేశం పార్టీకి ఆర్థికపరమైన మద్దతు మాత్రం కనిపించే వ్యక్తుల నుండి, కనిపించని శక్తుల నుండి భారీగానే వస్తుంది. చంద్రబాబు నాయుడు గారిని అప్రిసియేట్ చేయాల్సింది మాత్రం ఈ మనీ మేనేజ్మెంటు, మీడియా మేనేజ్మెంటు. అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇస్తే అమలు చెయ్యరు అని. హామీలు ఇచ్చి అమలు చేసిన చరిత్ర ఇంతకుముందు ఎప్పుడూ లేదు, ఇంతకుముందు ఎప్పుడూ లేదు. అయినా కూడా తన హామీలను అంత ఘనంగా ప్రచారం చేసుకోగలుగుతారు అన్న. అండ్ అటువైపు ప్రభుత్వాలు ఎంత మంచి చేసినా మంచిని అనగదొక్కేసి ఏమీ లేని చోట కూడా సిలువలు పలవలుగా ప్రచారం చేయగలగడంలో మీడియా ప్లస్ మనీ మేనేజ్మెంట్ ఇదే కీలకం. అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెటే, మొన్న ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ వీరాభిమానులు అనాలా, సామాజిక వర్గ కోణంలో అనాలా, ఆంధ్రప్రదేశ్లో మారుమూల నుంచి అమెరికా వరకు వివిధ దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా విపరీతంగా డబ్బు ఖర్చు పెట్టారు. టీడీపీకి ఎక్కడ ఎవరి నుంచి మద్దతు కనిపించినా వాళ్ళందరినీ కూడా మనీ మేనేజ్మెంట్ సర్కిల్లోకి తీసుకొచ్చి చాలా కన్స్ట్రక్టివ్గా ఎన్నికల వరకు తీసుకెళ్లారు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఈ ఈ మనీ మేనేజ్మెంట్ సర్కిల్లోకి ఎవరెవరిని తీసుకురావాలి, ఎక్కడెక్కడ ఎవరిని మేనేజ్ చేస్తే ఏమంటారు ఒక ప్రొటెక్షన్గా ఉంటుంది అన్నది తెలుసుకోవడం కోసం, if I'm not wrong, America వేదికగానే ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఒక కాల్ సెంటర్ లాంటిది, అంటే ఒక సెంటర్ లాంటిది రన్ చేసి అధికారంలో వచ్చిన తర్వాత కూడా ఆ మనీ మేనేజ్మెంట్ చేస్తూ ఉన్నారు అని ఆ పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులే చెబుతూ ఉంటారు. ఆ మనీ మేనేజ్మెంట్ విషయంలో చంద్రబాబు నాయుడు గారితో పోటీ పడే వాళ్ళు నాకు తెలిసి తెలుగు రాష్ట్రాల్లో నాయకుల గత మూడు దశాబ్దాల్లో కూడా ఎవరు ఉండకపోవచ్చు, నో డౌట్. మనీ మేనేజ్మెంట్ ఏ స్థాయిలో అంటే చూడండి, ఈరోజు మహానాడు ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ మహానాడు, ఆ మహానాడు ప్రారంభమైన కొన్ని గంటల్లోనే జస్ట్ విరాళాల రూపంలో టీడీపీకి పదిహేడు కోట్ల రూపాయలు వచ్చాయి. తెలుగుదేశం పార్టీకి పదిహేడు కోట్ల రూపాయలు విరాళాల రూపంలో వచ్చాయి. ముఖ్యమంత్రి గారే ప్రకటించారు, అదంతా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నిధికి ఖర్చు పెడతాము అని. దేనికి ఖర్చు పెడతారో పక్కన పెట్టండి, ఆ పా క్యాడర్ని కార్యకర్తలను ఎమోషనల్గా కనెక్ట్ చేసే ఇటువంటివి మాట్లాడుతుండొచ్చు, పోనీయండి, ఎక్కడ ఖర్చు పెడతారో వాళ్ళు ఇష్టం.
కానీ కొన్ని గంటల్లోనే పదిహేడు కోట్లు వచ్చాయి. కనిపించే విరాళాలే గంటల్లో ఇలా ఉంటే కనిపించని శక్తుల నుంచి వివిధ రూపాల్లో చాలా డబ్బు సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. తెలుగుదేశం పార్టీ ఐదేండ్ల అధికారంలో లేకపోయినా, పదేండ్ల అధికారంలో లేకపోయినా వాళ్ళకి సంబంధించినటువంటి మీడియాను మరొకరు మరొకరు సజీవంగా ఎలా ఉండగలుగుతారంటే రకరకాల కారణాలు. అలా ఖర్చు పెట్టే వాళ్ళకు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే భూముల రూపంలోనూ మరో రూపంలోనూ ఆయన ఆయన వీళ్ళకు చేస్తారు కాబట్టి వాళ్ళుగానే తిరిగి చేసేటట్లున్నారు. చంద్రబాబు నాయుడు గారు అయితే చేస్తారు కదా. మాదాపూర్ హైటెక్ సిటీ భూముల వ్యవహారం అంతా అందరికీ తెలుసు. ఇప్పుడు అమరావతి అంతా ఏం జరుగుతుందో చూస్తూ ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన మనుషుల కోసం ఎట్లా ఖర్చు పెడతారో, ఏ విధంగా ప్రభుత్వ సొమ్ము ఇస్తారో అందరికీ తెలుసు. అది కూడా మనం ఒక టాలెంట్ కిందే చూడాలేము. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ వాళ్ళ నేతృత్వంలోని పార్టీ ఎంత పగడ్బందీగా మనీ మేనేజ్మెంట్ అయితే వెయ్యి పర్సెంట్ చేయలేదు నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఈ స్థాయిలో మనీ మేనేజ్మెంట్ జగన్ గారు లేకుంటే వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకుంటే దాన్ని అభిమానించే వాళ్ళు నాకు తెలిసి ఇళ్లలో మెజారిటీ కనిపించి ఎంతసేపు ఏమన్నా వస్తుంటే మనం వెనకేసుకుందామని చెప్పి ఆలోచిస్తారేమో. కానీ తెలుగుదేశం పార్టీలో అట్లా వెనకేసుకున్నా మళ్ళీ ధైర్యంగా వాళ్ళ పార్టీ కోసం ఏమంటారు వాళ్ళ పార్టీ శ్రేణుల కోసం ఈ మీడియా మేనేజ్మెంట్ కోసం భారీగానే ఖర్చు పెడతారు. అసలు టీడీపీని ప్రజలు ఇంకా ప్రజలు ఉంచగలుగుతున్నారు. ఇంకా ఎంత ఫెయిల్యూర్ గవర్నెన్స్ వాళ్ళు లీడ్ చేసిన, ఎన్ని హామీలు ఇచ్చి వాళ్ళు అమలు వాళ్ళకి అమలు చేయకుండా జనానికి మోసం చేయగలిగిన ఇంకా పాజిటివ్గా జనాల్లో చర్చించగలుగుతున్నారు, పాజిటివ్గా కొంతవరకు జనాల్లోకి తీసుకెళ్ళగలుగుతున్నారు అంటే డెఫినెట్లీ మనీ మేనేజ్మెంట్, దాని నుంచి మీడియా మేనేజ్మెంట్. కొన్ని గంటల్లోనే పదిహేడు కోట్ల రూపాయలు విరాళాలు రావడం ఏందబ్బా స్వామి, అంతే. ఇదైతే ఇది ఇదైతే ముమ్మాటికి నిజం. ఆ మనీ మేనేజ్మెంట్ మీడియా మేనేజ్మెంట్లో తెలుగుదేశం పార్టీని కొట్టడం ఇప్పుడున్న పార్టీలకు అసలు వాళ్ళ ఊహకు కూడా అందదులేండి, ఇంపాసిబుల్. వాళ్ళు అసలు పోటీలో కూడా ఉండలేరు.